Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వీడియో మీకు నచ్చినట్టయితే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ఫుల్ వీడియో కోసం Bhaskar Gandla real estate YouTube channel visit చేయండి. మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ అతి తక్కువ ధరకే మీ ముందుకు ఇలాంటి తీసుకొని రావడం జరిగిందండి. 28 Acres land సేల్కి రావడం జరిగింది. Acre cost 15 lakhs quote చేయడం జరిగింది. ప్రకాశం డిస్టిక్ తోకేపల్లికి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. 2 బోర్వెల్స్ అవైలబుల్ ఉన్నాయి. 30 feet road, Hindu property, clear title అండి. డైరెక్ట్ ఓనర్తోనే కనెక్టివిటీ చేయడం జరుగుతుంది. చుట్టూ ల్యాండ్ ఫినిషింగ్ ఉన్న ల్యాండ్ అండి. ఈ యొక్క ప్రాపర్టీ కావాలనుకున్న వారు ఇంట్రెస్ట్ బేస్ మాత్రమే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. రోడ్డు బిట్ ఇది. ఈ యొక్క ప్రాపర్టీ కావాలనుకున్న వారు ఇంట్రెస్ట్ బేస్ మాత్రమే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ సైట్ విజిటింగ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ల్యాండ్కి సంబంధించిన హద్దులు చెక్ చేసుకోవచ్చు. Land revenue mandal head quarter. Document manual verification చేసుకున్న తర్వాత, లాయర్ లీగల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క ప్రాపర్టీ నచ్చినట్టయితే పర్చేజ్ చేయవచ్చు. అలాగే ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం పోస్ట్ చేయడం జరిగిందండి. ల్యాండ్ మీరు ప్రాపర్టీ ఇయర్లీ ప్రాపర్టీ డెవలప్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ తీసుకోవడం జరుగుతుంది. Bhaskar Gandla real estate YouTube ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో agriculture lands, development lands, houses, PG building rentals, petrol bunks different different కేటగిరీలో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఏ ప్రాపర్టీ నచ్చినట్టయితే ఆ ప్రాపర్టీ వాట్సాప్ లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీ వీడియో సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం జెన్యున్గా ఉన్న వారికి మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియోలో నా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం జనరల్ వెరిఫికేషన్ కోసం మాత్రమే. అలాగే ప్రాపర్టీ విజిట్ చేసినప్పుడు డైరెక్ట్గా ఓనర్తోనే మీటింగ్ కనెక్టివిటీ చేయడం జరుగుతుందండి. ప్రాపర్టీ అండ్ ప్రైస్ నచ్చినట్టయితే అడ్వాన్స్ అమౌంట్ కానీ అగ్రిమెంట్ అమౌంట్ కానీ ఓన్లీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారానే చేసుకోబడుతుంది. అలాగే ల్యాండ్కు సంబంధించిన ఫ్యామిలీ మొత్తం సిగ్నేచర్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్కి 2 డేస్ ముందే గవర్నమెంట్ సర్వే ద్వారా బిఫోర్ ద్వారా బౌండరీ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ల్యాండ్ పర్చేస్ చేసినట్టయితే సేఫ్ అండ్ సెక్యూరిటీగా మీకు ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.